స్వామి వివేకానంద నూట అరవై రెండవ జయంతి సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఎర్రబెల్లి సతీష్ రావు వివి నగర్లోని విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి మాట్లాడుతూ వివేకానంద జయంతిని పురస్కరించుకుని దేశ యువత ఆయన చూపించిన మార్గంలో పయనించాలని వ్యాఖ్యానించారు.
స్వామి వివేకానంద జన్మదినం సందర్భంగా వారి నూట అరవై ఒక్క జన్మదినం సందర్భంగా జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు. వారు యువతకు ఆదర్శప్రాయులు. తెలుగు భారతదేశ సంస్కృతి ఔన్నత్యాన్ని జాగృతి చేసి ప్రపంచానికి చాటి చెప్పిన మహోన్నతుడు. వారికి వారి గుర్తుగా ఈరోజు వారి జన్మదినం సందర్భంగా వారికి పూలతో శుభాకాంక్షలు తెలియజేయడం జరిగినది. ఇక్కడికి వచ్చి వారు పంతొమ్మిది వందల అరవై మూడులో బెంగాల్లో జన్మించి చిన్న ఫ్యామిలీ నుంచి వచ్చి ఆయన కష్టపడి అన్ని విధాల సహకారం, అందరి సహకారంతో ప్రపంచంలో ఆశయం లేనివాడు పేదవాడని యువతను బాగా స్ఫూర్తిచ్చి రామకృష్ణ పరమహంస గారి దగ్గర వారి శిష్యరికంలో వారు ఉండి రామకృష్ణ మఠాన్ని దాని ఒక మఠాన్ని నిర్మించి అతి చిన్న వయసులో ముప్పై తొమ్మిది సంవత్సరాలకే వారు పరమ పదవించడం జరిగినది. ఆయనను వారు చేసిన జన జాగృతి భారతదేశ ఔన్నత్యాన్ని గుర్తుగా మనం ఎల్లవేళలా వారిని ఎప్పుడు వారి చరిత్రను మననం చేసుకుంటూ ప్రతి సంవత్సరం ఈ విధంగా వారికి మనం వారి చేసిన కార్యక్రమాలను, వారు పులిలాగా బతకాల పిల్లిలాగా ఉండొద్దని వారి సందేశాలను యువతకు బాగా ఆకర్షిస్తాయి, మంచి యువతకు బాగా సందేశించేవారు వారు. కాబట్టి వారి జన్మదినం సందర్భంగా భారతదేశ యువజన దినోత్సవంగా డిక్లేర్ చేయడం జరిగినది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.